హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kammani Inti Vantalu. ఈరోజు మన ఛానల్లో కమ్మని gongura pappu ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా కందిపప్పుని రెండుసార్లు బాగా కడిగి వడగట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసి చిటికెడు పసుపు, కొద్దిగా నూనె వేసి మూత పెట్టి నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు ఉడికించాలి. పప్పు ఉడికిన తర్వాత రెండు కట్టల గోంగూరని వేయాలి. ఇప్పుడు ఇందులో ముక్కలుగా కట్ చేసిన ఏడు పచ్చిమిర్చి, ముక్కలుగా కట్ చేసిన రెండు టమాటాలు వేయాలి. ఇందులోనే చింతపండు కొంచెం వేసి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత రెండు స్పూన్ల కారం వేసి మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలిపి రుచికి సరిపడా ఉప్పు వేసి మెదపాలి. ఇక ఇప్పుడు తాలింపు కోసం నూనె, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇక చివరగా ఇంగువ, కరివేపాకు వేసి వేయించాలి. ఇక ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసి బాగా కలపాలి. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తే కమ్మని gongura pappu రెడీ. ఇక దీన్ని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసి కొద్దిగా నెయ్యితో కలిపి తిన్.